బామా బామా, ఇట్రా ఒకసారి. ఆ వస్తున్నాను మనవరాలా.
అలా ఇంట్లో ఉన్న బామ్మ మాలతి దగ్గరికొచ్చింది.
ఏం మనవరాలా పిలిచావు? వంటలో ఏమైనా సహాయం చెయ్యాలా? అదేం కాదులే బామ్మ, నువ్వు రోజూ నీళ్ళని బట్టల సబ్బుని వృధా చేస్తున్నావు. అందుకే దానికి ఒక ఉపాయం ఆలోచించాను. ఎలాగో నువ్వు ఇప్పుడు బట్టలు శుభ్రం చేయాలనుకుంటున్నావు కదా, ఇవాల్టి నుండి మన ఊరు చివరన చెరువు ఉంది కదా, అక్కడ ఉతుకు
అని ఒక బట్టల సబ్బుని 10 ముక్కలు చేసి
ఇదిగో బామ్మ, ఈ మొక్క తీసుకో, ఇది ఈ వారం మొత్తం రావాలి
అని చేతిలో ఒక చిన్న ముక్క పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మాలతి. బామ్మ దాన్ని తీసుకొని
అయ్యో రామ, సరిపోయింది. తేలుకు పెత్తనవిత్తే తెల్లార్లు అంటబొడిసిందంట. ఇచ్చి ఇచ్చి దీనికి ఇంటి పెత్తనం ఇచ్చాను. ఈ చిన్న సబ్బు మొక్కతో ఈ వారం మొత్తం ఎట్టా బట్టలు ఉతకాలి? నా మనవడు పాపయ్యే పిసినారాడనుకుంటే ఈ మాలతి ఆడిని మించి ఉంది.
అని అక్కడ్నుంచి బట్టలు ఉతకటానికి ఊరి చివరన ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళిపోయింది. ఇక బామ్మ మనవడు పాపయ్య విషయానికొస్తే ఎవరో కొత్త బండి కొన్నారని ఆ బండి దగ్గరే నిల్చుని జరుగుతున్న పూజని చూస్తూ ఉన్నాడు. ఇంకా ఎంతసేపు ఈ కొత్త బండికి పూజలు అని అనుకుంటూ ఉండగా ఆ కొత్త బండికి నిమ్మకాయల దండగడుతూ ఉంటారు వాళ్ళు. ఆ, ఇదే నాకు సరైన సమయం, ఆ నిమ్మకాయల దండ ఎలాగైనా తీసుకోవాలి అని వాళ్ళు అలా పక్కకి తిరగ్గానే ఆ నిమ్మకాయల దండ తీసుకొని చెట్టు కింద దాచిపెట్టి మళ్లీ వాళ్ళ దగ్గరికి ఏమీ తెలియనట్టు వెళ్ళాడు. అన్నా, నాదో సందేహం, కొత్త బండికి దిష్టి పోవాలని నిమ్మకాయల దండ కడతారు కదా, మరి నువ్వు కట్టలేదే అని అనగానే ఆ వ్యక్తి తన కొత్త బండి వైపు చూసి అక్కడ నిమ్మకాయల దండ కనిపించకపోయేసరికి ఆశ్చర్యపోయాడు. ఆ, మర్చిపోయినట్టున్నాను తమ్ముడు, ఇప్పుడే కడతాను అని మళ్లీ కొట్టుకు వెళ్ళి నిమ్మకాయల దండ తీసుకొచ్చి ఆ బండికి కడతాడు. అలా కాసేపటికి ఆ కొత్త బండికి గుమ్మడికాయతో ఎండుమిరపకాయలతో దిష్టి తీస్తారు. పాపయ్య వాటిని కూడా తీసుకుని వెళ్ళి ఆ చెట్టు కింద పెట్టుకుంటాడు. అన్నా, నీ కొత్త బండికి ఎవరికళ్ళు పడకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నాలాగే ఇంకెవరైనా మొక్కితే అంతా మంచి జరుగుతుందన్నా. అవునా, ఇక్కడ ఎవరూ లేరు కదా తమ్ముడు. అన్నా, ఇంటికాడ మా బామ్మ నా పెళ్ళాం ఉన్నారు, వాళ్ళతో కూడా దేవుణ్ణి మొక్కిస్తాను. కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా మొక్కాలంటే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టాలిగా. సరే, నువ్విక్కడే ఉండు, నేనెళ్ళి దగ్గరలో ఉన్న హోటల్లో ఏదైనా తీసుకొచ్చిస్తాను అని దగ్గరలోని హోటల్కి వెళ్ళి 3 అన్నం పొట్లాలు కట్టించుకుని వచ్చి పాపయ్యకిస్తాడు.
సరే అన్నా, ఇంటికెళ్ళి మా వాళ్ళకి ఆహారం ఇచ్చి మీ బండికి ఎలాంటి దిష్టి తగలకుండా మొక్కమని చెప్తాను అని అక్కడ్నుంచి ఒక చేతిలో గుమ్మడికాయ ముక్కలు, మరో చేతిలో పొట్లాలు, మెడలో నిమ్మకాయ దండ వేసుకుని ఇంటికి వెళ్తాడు పాపయ్య. అప్పుడే శారదమ్మ బట్టలు ఉతికి అలసిపోయి ఇంటి గుమ్మం దగ్గర ఒక పక్కన కూర్చుని నిట్టూర్పు తీసుకుంటూ ఉండగా పాపయ్య కనిపిస్తాడు. అది చూడగానే బామ్మ ఉన్నట్టుండి ఒక్కసారిగా ఉలిక్కిపడింది.
ఒరే మానవుడా, ఏంటి అవతారం? ఆ మెడలో నిమ్మకాయల దండ, ఆ మిరపకాయలేంటిరా?
అని కంగారుగా అడుగుతుంది. బామ్మ, గుడి దగ్గర ఎవరో ఒక వ్యక్తి కొత్త బండి కొని దానికి నిమ్మకాయలతో ఎండుమిరపకాయలతో దిష్టి తీశాడు. అవన్నీ వృధాగా పోవడం దేనికని ఎవ్వరికీ తెలియకుండా తీసుకొచ్చాను. ఇంకా ఈ భోజనం పొట్లాలంటావా, అతన్ని బురిడి కొట్టించి తీసుకొచ్చేశానులే అని పాపయ్య చెప్పగానే బామ్మకి నోట్లో నుంచి మాట రాలేదు. కాసేపటికి
ఒరే పాపి, రాను రాను నీ పీసినారితనం బంగారం రేటు పెరిగినట్టు పెరిగిపోతుంది గాని తగ్గట్లేదు. నీకు నీ పెళ్ళానికి దండంరా బాబు
అని అంటుంది. అప్పుడే ఇంట్లో నుంచి మాలతి వస్తుంది. పాపయ్య జరిగిందంతా మాలతికి చెప్తాడు.
అబ్బా, ఎంత మంచి పని చేశావయ్యా, ఇవాల్టికి భోజనం ఖర్చు మిగులుతుంది.
అంతేకాదు మాలతి, ఈ వారం మొత్తం ఈ నిమ్మకాయలతో పులిహోర చేసిపెట్టు, కూరగాయల ఖర్చు కూడా తగ్గుతుంది
ఏమయ్యా, పిసినారితనంలో నన్ను మించిపోతున్నావయ్యా. మనం ఇలాగే పొదుపుగా ఉంటే మన డబ్బు అలాగే ఉంటుంది
అని మాలతి అంటుంది. ఇక వీళ్ళిద్దరినీ చూసిన బామ్మ
అయ్యో రామ, నా కర్మ, ఈ మనవడో పీసినారోడు. ఈడికి పెళ్లి చేస్తే బుద్ధొచ్చుద్దని అనుకున్నాను, కాని ఈడు పెళ్లి చేసుకున్న అమ్మాలతి ఈడిని మించిపోయింది. ఈ ఇద్దరి దెబ్బకి నా ప్రాణాలు పోయేలాగున్నాయి. వీళ్ళిద్దరికి ఏ లోటు లేదు, కేవలం పొదుపు పిచ్చ తప్ప
అని తనలో తాను అనుకుంటూ తను ఉతికిన బట్టల వైపు చూస్తుంది.
నేను ఉతికిన బట్టలకి ఆ ఒక్క సబ్బు ముక్క ఎంతవరకు సరిపోయిందో ఇక ఆ దేవునికే తెలియాలి.
అలా శారద వాళ్ళిద్దరి పిసినారితనం గురించి మాట్లాడుకుంటూ ఉండగా శారద చుట్టాలు నలుగురు ఇంటికొస్తారు.
ఏంటే ముసలి, ఎలా ఉన్నావు? మొత్తానికి నీ పిసినారి మనవడికి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా పెళ్లి చేసావు కదా.
అవునే బామ్మ, పాపయ్య పెళ్ళాన్ని పాపయ్యని ఒక్కసారి చూద్దామని ఇట్టా వచ్చాం అని అంటారు. ఇంట్లో ఉన్న పాపయ్య పరుగు పరుగున బయటకొచ్చి, ఏంటత్తా ఈరోజు గాలి ఇటు మళ్ళింది, ఏంటి సంగతి?
ఏం లేదల్లుడు, ఒక్కరిని కూడా పిలవకుండా పెళ్లి చేసుకున్నావు కదా, ఓ మారు మిమ్మల్ని చూసిపోదామని ఇలా వచ్చాము. అయినా మమ్మల్ని పిలిచుంటే కట్నాలు చదివించేవాళ్లం కదా.
ఏమోలే అత్త, అంతా అలా జరిగిపోయింది. సరే ఇలా కూర్చోండి, ఎప్పుడు తిన్నారో ఏమో, నేనెళ్ళి నా పెళ్ళానికి వంట వండమని చెప్తాను అని లోపలికి వెళ్ళి, మాలతి, మా అత్తామామలు మా పెద్దమ్మ పెద్దనాన్నలు వచ్చారు, వాళ్ళ కోసం పాయసం ఇంకా కొన్ని రకాల వంటలు చేయి.
ఏంటయ్యా, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇన్ని వంటలు చేయమంటున్నారు, చాలా ఖర్చు అవుతుంది కదా.
ఖర్చు అవుద్దని నాకు తెలుసు మాలతి, నువ్వు చూస్తూ ఉండు, ముందైతే నువ్వు వంట చెయ్యి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మాలతికి ఏమీ అర్థం కాలేదు. కాని బామ్మ ఈ మాటలన్నీ విని
అమ్మో, ఈ పాపయ్య ఇన్ని రోజులకి మారిపోయాడు. కాని ఎందుకు మారినట్టు? పిల్లికి కూడా బెచ్చం పెట్టనే పాపయ్య ఇవాళ చుట్టాలకి వంటలు చేయమని చెబుతున్నాడే. ఇవాళ పొద్దున్నే ఎవరి ముఖం చూశానో ఏంటో, ఈ పాపయ్య పిసినారితనం పోయింది
అని అనుకుంటూ ఉంటుంది బామ్మ. అలా కొద్ది సమయం గడిచింది. మాలతి వంటలన్నీ పూర్తి చేసి వచ్చిన చుట్టాలకి వడ్డించింది. చుట్టాలు తిన్నారు. అప్పుడే పాపయ్య చేతిలో కొన్ని అక్షింతలు పట్టుకుని ఆశీర్వాదం తీసుకోవటానికి తనతో పాటు మాలతిని కూడా తీసుకుని వెళ్ళాడు. అత్తా, మామా, పెద్దమ్మా, పెద్దనాన్న, ఇదిగో తీసుకోండి, ఈ అక్షింతలు తీసుకొని మా ఇద్దరిని ఆశీర్వదించండి అని అనగానే ఆ నలుగురు ఈ కొత్త జంటని ఆశీర్వదిస్తారు. అప్పుడు పాపయ్య, అత్తా, మీరంతా ఇంటికొస్తే పెళ్లికి పెట్టినట్టుగా భోజనాలు పెట్టాను, ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఇంకా మిగిలింది కట్నాలు మాత్రమే. ఇందాకే అన్నారుగా పెళ్లికి పిలిస్తే కట్నాలు పెట్టేవాళ్ళమని, ఇప్పుడు పెట్టండి మీ కట్నాలు
వామ్మో, అందుకా పాపయ్య నువ్వు ఇన్ని మర్యాదలు చేసావు. ఇదిగో నా దగ్గర ఈ 100 రూపాయలు మాత్రమే ఉంది, మిగిలింది మీ మామయ్య దగ్గరుంటే తీసుకో
అని ఆ డబ్బులిచ్చి రాములమ్మ పరుగు పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక సోమయ్య మిగిలిన వాళ్ళు అవాక్కై పాపయ్య వైపు చూస్తూ ఉండిపోయారు. ఏంటి పెద్దమ్మా, పెద్దనానా, మామా, నా కట్నాల సంగతి చెప్పండి
పాపయ్య, ఇవిగో నా దగ్గర ఈ 200 మాత్రమే ఉన్నాయి. ఇక మిగిలినవి మీ పెదనాన్న దగ్గర మీ మామయ్య దగ్గర తీసుకో. నాకు కాస్త పనుంది, నేను వెళ్తాను.
అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక పాపయ్య పెద్దనాన్న మామ మాత్రం ఏమీ తెలియనట్టు కూర్చొని ఉన్నారు. ఏం మామా, పెద్దనానా, పెద్దమ్మ అత్తయ్య ఇచ్చిన కట్నాలు చూశారుగా, ఇంకా మిగిలింది మీరే. అది అల్లుడు, నా దగ్గర డబ్బులు లేవు, నేను బస్ ఛార్జీలకి మాత్రమే డబ్బు తెచ్చుకున్నాను అల్లుడు. అవును పాపయ్య, నా దగ్గర కూడా ఛార్జీలకి మాత్రమే డబ్బులున్నాయి. సరే ఓ పని చేయండి, మేము ఎలాగూ గుళ్ళకి వెళ్ళాలనుకుంటున్నాం, మీ ఇద్దరిని వెళ్ళేదారిలో మీ ఇంటి దగ్గర విడిచిపెడతానులే, మీరింటికెళ్ళి ఇంట్లో ఉన్న డబ్బులు పట్టుకొచ్చి మాకివ్వండి, పదండి పదండి అని వాళ్ళని తన ఎద్దుల బండి ఎక్కించుకుని వెళ్తారు. ఇక మార్గ మధ్యలో, అల్లుడు ముందు మీ పెదనాన్నింటికి వెళ్దాం, అక్కడ డబ్బులు తీసుకుని ఆ తర్వాత నా ఇంటికి వెళ్దాం అని సోమయ్య అంటాడు. అలా ఎద్దుల బండిలో అందరూ కలిసి పెదనాన్న ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకుంటారు. ఇక అదే సరైన సమయం అనుకున్న సోమయ్య అక్కడి నుంచి పారిపోతాడు. మాలతి, మా మామయ్య తప్పించుకున్నాడు గాని ఎక్కడికి పారిపోయినా చివరికి వెళ్లాల్సింది ఇంటికే కదా, పదా పోదాం, మన కట్నం మనం వసూలు చేద్దాం అని పాపయ్య ఇంటికి వెళ్ళి అక్కడే సోమయ్య కోసం కాపలా కాసి మరీ కట్నం తీసుకుంటాడు.
శేషమ్మ ఇంటివైపుగా ఇద్దరు వ్యక్తులు నడుస్తూ ఉంటారు. అదే సమయంలో శేషమ్మ ఇంటి తలుపు తెరిచింది. అంతే
బాబు ఒకసారి ఇలా రండి.
అనగానే ఇద్దరు వ్యక్తులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఇంటి బయట ఉన్న బోర్డు వైపు చూస్తారు. లగెత్తరోయ్, ఈ ముసల్ది పిలుస్తుందంటే ఆ పిచ్చి కవితలు చెప్పి మన ప్రాణం తింటుంది. అవునరా, ఈ ముసలవ్వ వల్ల ఇటు పక్కకి రావాలంటేనే భయం వేస్తుంది అని గట్టిగట్టిగా పిలుస్తున్నా సరే పట్టించుకోకుండా పరుగు పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఏంటి ఈ మొదటి సచ్చినాళ్ళు ఎంతలా గట్టిగట్టిగా పిలుస్తా ఉంటే నన్ను చూడగానే గుసగుసలాడి పరువు తీశారు. వీళ్ళెందుకు నన్ను చూసి పారిపోయారు?
అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంటి బయట వరకు వెళ్ళింది. అంతే, అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డులో అవ్వ ఉంది జాగ్రత్త అని రాసి ఉంది.
ఈ దొంగ సచ్చినోడు సోమయ్య ఇట్ట బోర్డు పెడితే ఇక నా ఇంటికి ఎవరొత్తారు? ఒరేయ్ సోమయ్య, ఇటరారా.
అని తన మనవడు సోమయ్యని పిలుస్తుంది శేషమ్మ. అలా పిలవగానే సోమయ్య, అతని భార్య రాములమ్మ ఇద్దరూ భయపడుతూ ముసలవ్వ దగ్గరికొచ్చారు. ఏమైందే ముసలి, అలా అరిచావ్?
ఒరే సోమయ్య, ఈ బోర్డేంటి? నేనేమైనా కుక్కనా? అట మా అవ్వ ఉంది జాగ్రత్త అని బోర్డు పెట్టు. చెప్పరా సోమయ్య, రాను రాను నీకు నేనంటే భయం లేకుండా పోతుంది. నువ్వు నీ పెళ్ళం ఇట ఇష్టం వచ్చినట్టు బోర్డు పెట్టడం ఏంటి? ఏంటిదంతా?
అబ్బబ్బా, ఏంటే ముసలి ఉదయాన్నే నీ గోల? నీ చాదస్తం వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు, అందుకే అలా బోర్డు పెట్టాల్సి వచ్చిందే ముసలి. ఇంటికి ఎవరొచ్చినా వాళ్ళ మీద పసుపు నీళ్లు చల్లటం, లేకపోతే నువ్వు రాసిన పిచ్చి కవితలు వాళ్ళకి చెప్పటం, ఇవన్నీ చేస్తున్నావు.
చూసావా రాములమ్మ, నీ మొగుడిని కాస్త అదుపులో పెట్టుకో, దారి తప్పుతున్నాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. అదేం లేదులే బామ్మ, ఆయన గురించి తెలిసిందే కదా. ఒరే సోమయ్య, ముందు నువ్విట్టరా, నీకు ఎవరో దిష్టి పెట్టినట్టున్నారు. ఒసేయ్ రాములు, నువ్వింట్లోకెళ్ళి కాసిన్ని మిరపకాయలు కాస్త ఉప్పు తీసుకొనిరా, దిష్టి తెత్తాను.
అబ్బా, నాకిప్పుడేమైంది ముసలి, నువ్వు నీ మూఢనమ్మకాలు ఆపవే బాబు.
అచ్చ మీ తాతలాగే మాట్లాడుతున్నావురా సోమయ్య. అయినా నీళ్లు నీళ్ళమ్మడి పారక గట్టు మీద పారతాయేంటి? ఒక్కటైనా నా పోలికొచ్చిందా? అన్నీ మీ తాత పోలికలే, మీ నాన్న పోలికలే. అందుకే నువ్వు ఇట్టాగ తయారయ్యావు. నువ్వేంటి రాములు ఇంకా ఇక్కడే ఉన్నావు? వాడట్టాగే అంటాడు గాని నువ్వెళ్ళి మిరపకాయలు ఉప్పు తీసుకునిరా.
నీ చాదస్తాలతో చచ్చిపోతున్నానే బాబు, అందుకే బయట బోర్డు పెట్టాను, మా అవ్వుంది జాగ్రత్త అని. అని సోమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ముసలమ్మ మాత్రం రోజూ పుస్తకాలు చదవటం, కవితలు రాయటం మాత్రం మానలేదు. ఓ రోజున ముసలమ్మ దూరపు చుట్టమైన రంగయ్య ముసలమ్మ ఇంటికొచ్చాడు. బామా బామా
ఆ ఎవరో వస్తున్నా నాగు, గుమ్మం దగ్గరాగు.
అని లోపల్నుంచి వచ్చింది.
నువ్వా? ఎట్టా ఉన్నావు రంగయ్య? అంత కులాసనేనా? ఎళ్ళు, ముందెళ్ళి కాలు కడుక్కునరా.
అని అనగానే రంగయ్య పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుగుతాడు. అంతలోనే ముసలమ్మ ఇంట్లో నుంచి పసుపు నీళ్లు తెచ్చి రంగయ్య మీద చల్లుతుంది.
ఏంటి బామ్మ ఇది? పసుపు నీళ్లు చల్లాలి గాని ఇలా మీద పోయకూడదు.
అంటే నువ్వు రాక రాక మా ఇంటికి వచ్చావు కదా, మా ఊర్లో వాళ్ళ కళ్ళన్నీ నీ మీద పడి ఉంటాయి, నిన్నడిగే ఉంటారు కదా ఎవరింటికి వచ్చావని, అందుకే ఇట పసుపు నీళ్ళు జల్లా.
బామ్మ, నీకు వయసు పైబడినా నీలో మార్పు మాత్రం రావటం లేదే. అవును, స్వామి ఎక్కడా కనిపించటం లేదు.
అదా, రాములమ్మ సోమయ్య ఇద్దరు కలిసి కూరగాయలు తేవడానికి సంతకెళ్ళారు. రా ఈలోపొచ్చి కూర్చో, నేను మొన్ననే ఒక కవిత రాశాను, అది నీకు చెప్తాను, ఇని ఆ కవితకు అర్థం చెప్పు.
ఈ వయసులో కూడా నువ్వు నీ కవితలు ఏంటి బామ్మ ఇదంతా
ముందు కూర్చో రంగయ్య.
అని రంగయ్యని కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి ఒక పుస్తకం తెచ్చుకొని కవితలు చెప్పటం మొదలుపెట్టింది.
ఉదయపు వేళ నెల్ల సులభుండై గాఢనిద్రాలువై గదమాయమైతి నపుడన్ కన్నులు మూర్ఛబోవుచుండన్ మదిభ్రాంతి గొల్పినదై మధురామృతంబు కైపులన్ పదవీడున మదికెల్ల పాలు పలచని టీ సుధారసమే.
వామ్మో, ఊరికే వచ్చాన్రా వీళ్ళింటికి. కవిత్వం అని చెప్పి పద్యం పాడుతుందేంటి? మళ్ళీ ఏమైనా అంటే ఏదోటి అంటుంది. ఇప్పుడు ఎలా తప్పించుకోవటం అని ఆలోచిస్తూ ఉంటాడు.
అరే రంగయ్య, ఎట్టా ఉందిరా నా కవిత్వం? దానికి అర్థం ఏటో తెలుసా? పొద్దు పొద్దున్నే లేవగానే గొప్ప నిద్రమత్తులో కళ్ళు మూసుకుపోతా ఉండగా నా మనసులో ఉన్న ఒకే ఒక మధురమైన కోరిక, పిచ్చిగా కోరుకునే కైపేంటంటే ఈ పెంకి మనసుకి శాంతినిచ్చే పలచటి పాలతో చేసిన టీ అనే అమృతమేరా.
ఇందులో ఇంత అర్థం ఉందా అని ఎలా తప్పించుకోవాలో అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే సంతకు వెళ్ళిన రాములమ్మ, సోమయ్య ఇద్దరూ కూరగాయలు తీసుకుని ఇంటికొచ్చారు. ఏంట్రంగయ్య, ఎలా ఉన్నావు? చాలా రోజులకు వచ్చావు. బావున్నాను సోమయ్య, మీరెలా ఉన్నారు? బావున్నాం బావున్నాం. రాములమ్మ, నువ్వెళ్ళి వంట చెయ్యి, అసలు ఏ రంగయ్య ఆకలి కొండలేడు. లేదు సోమయ్య, నేనింటికి వెళ్ళాలి, చేలో నీళ్లు పట్టడం మర్చిపోయాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వసే ముసలి, నువ్వే నీ పిచ్చి కవితలు చెప్పి రంగయ్యని భయపెట్టావు కదా
చూడు మనవడా, ప్రతిసారి నువ్వు నా కవితల్ని అవమానిస్తున్నావు.
అని లోపలికి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఓ రోజు శేషమ్మ రాములమ్మని సోమయ్యని ఉపవాసం ఉండమని చెప్పింది. సోమయ్య తన భార్య రాములమ్మతో, ఏమే, నాకు బాగా ఆకలిగా ఉంది. బామ్మ చూస్తే ఉపవాసమని ఉదయం నుంచి పచ్చి మంచినీళ్లు కూడా తాగనివ్వటం లేదు. ఇలా కాదు గాని పద, మనం బయటికి వెళ్ళి ఏదైనా తినేసొద్దాం అని రాములమ్మని తీసుకెళ్తూ ఉండగా ముసలమ్మ వాళ్ళిద్దరినీ చూస్తుంది.
ఎక్కడికి వెళ్తున్నారిద్దరూ చట్టా బట్టాలు వేసుకొని? అది బామ్మ గుడికి వెళ్తున్నాం. ఈ సమయంలో అసలు గుడి ఉంటుందా? నన్ను బురుడి కొట్టించి తినడానికి వెళ్తున్నారు కదా, పదండి ముందు.
అని ఒక గదిలో వాళ్ళిద్దరినీ పెట్టి బయట గడియ పెట్టేస్తుంది ముసలమ్మ.
అమ్మా, వీళ్ళు నన్నే బురిడి కొట్టించి బయట తిని ఉపవాసాన్ని పాడు చేయాలనుకున్నారే
అని ముసలమ్మ ఇంకో గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. అప్పుడే ఒక దొంగ ముసలమ్మ ఇంటి ముందు నిలబడి, ఈ ఇంటిని చూస్తుంటే బాగా డబ్బున్నోళ్ళ ఇల్లులా ఉందే అని పెరట్లో నుంచి అడుగుపెట్టాడు. అలా మెల్లిమెల్లిగా తలుపు చాటు నిలబడి లోపలికి వెళ్ళాడు. ఈ బీరువా తెరవాలి, ముందిందులో ఉన్న నగలు దొంగతనం చెయ్యాలి అని బీరువా దగ్గర నిలబడి దాన్ని తీయటానికి ప్రయత్నిస్తూ ఉండగా ఆ శబ్దానికి ముసలమ్మకి మెలకు వచ్చి మెల్లగా అక్కడికొచ్చింది. వెనకాల నుంచి పట్టుకుని,
ఏరా దొంగ నా కొడక, ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లో దూరతావు?
అమ్మా తప్పైందమ్మా, క్షమించండి, ఇంకెప్పుడు ఈ టేపు రాను, నన్ను వదిలేండమ్మా అని అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నిస్తాడు. కానీ ముసలమ్మకి శక్తి ఎక్కువే కదా, మెల్లగా సోమయ్య గది తలుపు తీసింది. బామా బామా, ఏమైంది, ఎవరితను
ఇతను దొంగ, మన ఇంట్లో దొంగతనం చేస్తా ఉంటే పట్టుకున్నాను
అని అంటుంది. దానికి సోమయ్య రాములమ్మ ఇద్దరూ భయపడి ఆశ్చర్యంగా చూస్తారు.
సరే, నిన్ను వదిలేస్తాను, కానీ నువ్వు నేను చెప్పే కవితల్ని విని దానికి అర్థం చెప్పాలి.
సరేనమ్మా, తప్పకుండా వింటాను, మీరు మొదలు పెట్టండి అని అనగానే ముసలమ్మ కవితలు చెప్పటం మొదలుపెట్టింది. దొంగ ఆ కవితలు వింటూ వింటూ పిచ్చివాళ్లా ముసలమ్మని చూస్తూ ఉన్నాడు. అలా కాసేపు విని ఒక్కసారిగా పరుగులు తీస్తాడు. వామ్మో, ఈ ముసలమ్మ కవితలకో దండం, బతుకుంటే గంజి నీళ్ళైనా దాగి బతకొచ్చు అంటూ పిచ్చి పట్టిన వాళ్లా తనలో తాను మాట్లాడుకుంటూ పరుగులు పెడతాడు. అలా ఇంటి ముందు ఉన్న బోర్డుని చూస్తాడు. ఆ బోర్డులో అవ్వుంది జాగ్రత్త అని ఉంటుంది. అది చూసిన దొంగ, వామ్మో, అందరూ కుక్కలున్నాయి జాగ్రత్త అంటే వీళ్ళు మాత్రం అవ్వుంది జాగ్రత్త అని రాశారు, ఇంకోసారి ఇటు పక్క కూడా అడుగు పెట్టను అని కుయ్యో మొర్రో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో రాములమ్మ సోమయ్య నవ్వుతూ ఉంటారు. చూసావా బామ్మ, నీ పిచ్చి కవితలకి దొంగ కూడా భయపడి వాడికి పిచ్చొస్తుందేమోనని పారిపోయాడు అని నవ్వుతూ ఉంటాడు. అలా ముసలవ్వ రోజురోజుకి ఎవ్వరి ఇంటికొచ్చినా వాళ్ళకి కవితలు అని పద్యాలు చెప్పటం వంటివి చేస్తూ ఉండేది.